జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం నలభై ఆరు శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. అరణ్య పర్వంలోని ధర్మం. నహుషుడు అనే ఒక మహారాజు చంద్రవంశానికి ఆది పురుషుడు. అతడు కొన్ని శాస్త్రాల్లో చూస్తే శివపార్వతులకు అల్లుడు అని కూడా చెప్తారు, కానీ శివపురాణంలో ఆ విషయం లేదు. అయితే ఈ నహుషుడు తాను చేసిన వంద యజ్ఞముల పుణ్యాన ఇంద్రుడు శాప కారణాన ఇంద్రలోకంలో లేనప్పుడు ఇంద్ర పదవికి ఎంపిక కాబడతాడు. ఇంద్ర పదవిని అధిష్ఠించినటువంటి ఆ నహుషుడికి దుర్బుద్ధి పుట్టి ఇంద్రుని భార్య శచీదేవి కావాలనే ఒక వాంఛ కలుగుతుంది. శచీదేవి పరమోత్తమ పతివ్రత. ఆమె వారి యొక్క గురువు అయినటువంటి బృహస్పతినికి ఈ విషయాన్ని విన్నవిస్తుంది. బృహస్పతి చెప్పినటువంటి ఒక ఉపాయం వల్ల ఆమె ఇంద్రునికి సమాధానం పంపుతుంది. సప్త ఋషులు మోయబడిన పల్లకిపై నువ్వు మా ఇంటికి రా అంటుంది. అలాగేనని సప్త ఋషులను తనను మోసుకొని శచీదేవి భవనానికి వెళ్ళమని చెప్తాడు. సప్త ఋషులకు ఇష్టం లేకపోయినా ఇంద్ర పదవిలో ఉన్నాడు కదా అని గౌరవించి అతను మోసుకుంటూ వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆ నహుషుడు త్వర త్వరగా వెళ్ళాలి, త్వరగా త్వరగా నేను శచీదేవిని చూడాలి అంటాడు. అంటూ ఉండగా వాళ్ళు మోస్తున్నారు. అందులో మహాత్ముడు, పొట్టివాడైన గట్టివాడు ఉన్నాడు, అగస్త్యుడు. ఇతను సర్ప్ సర్ప్ సర్పు అని ఆ నహుషుడు పొడిచాడు ఓ పుల్లతో. నహుషుడు నా పొడ్డంతో కోపం పొందినటువంటి అగస్త్యుడు సర్పోద్భవ అని శపించేశాడు. నువ్వు సర్పము కమ్ము అనేస్తాడు. అతడు పెద్ద కొండశిలువ పడిపోతాడు సముద్ర ఆ భూమిపై ఉన్న ఒక అడవిలో. అతడు అప్పటి నుంచి కొండ చిలువగా ఉంటాడు. అతడు ఆ ఋషిని ప్రార్థిస్తాడు, నాకు ఈ శాపం ఎప్పుడు పోతుంది మహాత్మా అని అడుగుతాడు. ఈ యుగంలో కాదు కానీ ద్వాపర యుగం అంతంలో పాండవులు వనవాసానికి వస్తారు. అప్పుడు ధర్మరాజు నీకు తారసపడతాడు, నీవు అతని సోదరుణ్ణి మింగేస్తావు. అప్పుడు ధర్మరాజు వచ్చి నీకు కనిపిస్తాడు. నువ్వు అతన్ని ధర్మమైనటువంటి కొన్ని ప్రశ్నలు అడుగుతావు. ఆ ప్రశ్నలకు ఆయన సమాధానం సరిగ్గా చెబితే అప్పుడు నీకు ఈ శాపం పోతుంది, మళ్ళా నువ్వు ఊర్ధ్వలోకానికి రాగలుగుతావు అని అగస్త్య మహర్షి అతనికి శాపానికి విరుగుడు చెప్తాడు. అందువల్ల ఈ నహుషుడు అనే ఈ మహా కొండ చిలువ సర్పం అడవిలో ఉంటుంది. ఒక రాజు ఒకరోజు భీష్ భీముడు వేటకు వస్తాడు.
వేటకు వస్తే అతనిని ఈ మహాసర్పము కబలిస్తుంది, మింగేస్తుంది కూడా. అయితే కొన్ని ప్రతులలో మింగినట్లుగా లేదు. కొన్ని ప్రతులలో భీముడిని తన చుట్టలతో చుట్టేసి సంహరించేసింది, బయటికి కనిపిస్తున్నాడు భీముడు అని ఉంది కొన్ని ప్రతుల్లో. ఇలా ఆ భీముడిని సంహరించినటువంటి ఆ సర్పాన్ని వెదుక్కుంటూ వచ్చినట్టు ధర్మరాజు కనిపిస్తాడు. ధర్మరాజు చూస్తాడు, తన తమ్ముడు మహాబలశాలి, వెయ్యి ఏనుగులు బలవంతుడు, ఈ ఒక సర్పం ఇతన్ని ఇలా సంహరించిందా, ఇది ఎట్లా అంటే అప్పుడు ఇది సర్పం అయి ఉండదు, ఏదో ఒక మహాత్ముడై ఉంటాడని, మహాత్మా నీవు సర్పానివి కాదు, సర్పమైతే నా తమ్ముడు వెయ్యి బలం వెయ్యి ఏనుగులు బలం ఉన్నవాడు నీతో సంహరింపబడడు, మీరు ఎవరో చెప్పండి అని ప్రార్థిస్తాడు. ధర్మరాజు మాటలకు ఎవరైనా సరే సమాధానం ఇవ్వాల్సిందే. అతనిలో ఆ గొప్పతనం ఉంటుంది, ఎందుకంటే అతను ధర్మజీవనుడు కదా, అతని మాటకి విలువ ఇవ్వకుండా ఉండలేరు ఎదుటి వాళ్ళు. ధర్మరాజా, నేను నహుషుడు అనే ఒక చక్రవర్తిని, చంద్రవంశస్థుడిని, ఫలానా ఫలానా కారణం వల్ల నేను ఇక్కడ మహాసర్పంగా ఉన్నాను. నీ తమ్ముడిని నేను నా యొక్క చుట్టలతో బంధించి సంహరించాను, వాస్తవమే. కానీ నీవు నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే, ఆ సమాధానం సరిపోతే ధర్మశాస్త్రాల ప్రకారము నీ తమ్ముడిని నేను బతికించి తిరిగి ఇచ్చేస్తాను, లేకుంటే ఇవ్వను అంటాడు నహుషుడు సర్పంగా ఉండి మానవ భాషలో మాట్లాడతాడు. ధర్మరాజు, మహాత్మా అలాగే కానిమ్ము, మీ ప్రశ్నలు ఇవ్వండి, నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను అంటాడు ధర్మరాజు. ధర్మరాజా విను నా మొదటి ప్రశ్న, ఎట్లాంటి గుణములు ఉన్నవాడు సద్బ్రాహ్మణుడు కాగలడు చెప్పుము అంటాడు. ధర్మరాజు చెప్తున్నాడు సమాధానం. మహాత్మా, సత్యగుణము, అహింసావ్రతము, సహనము, ఇంద్రియ నిగ్రహము, శుచిత్వము, కరుణ, తపస్సు, త్యాగగుణము, సత్స్వరూపము అనే గుణాలు ఎవరిలో ఉంటాయో వారు ఉత్తమ బ్రాహ్మణుడు అని అంటారు. అందరు బ్రాహ్మణులు ఉత్తమ బ్రాహ్మణులు కారు. ఈ గుణాలు ఉన్నవారు మాత్రమే ఉత్తమ బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు అని మనం పిలవాలని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి మహాత్మా. ఇట్టి ఉత్తమ బ్రాహ్మణుడు ఈ లక్షణాలను మనస, వాచ, కర్మన అమలు చేస్తూ ఉంటాడు. అతనికి సుఖ దుఃఖాలలో సమంగా ఉండే స్థితి ఉంటుంది. అది అతనికి విద్య. ధర్మరాజా, నీ సమాధానము బాగుగానే ఉన్నది. అయితే ఇట్టి సద్గుణాలు శూద్రునిలో ఉంటే అతడు ఉత్తమ బ్రాహ్మణుడు కాగలడా కాలేడా చెప్పు. ఇంద్ర సమాన ఓ మహారాజా నహుష, ఈ విషయమై ధర్మ నిర్ణయాన్ని మనువు తన మనుధర్మశాస్త్రంలో చెప్పారు. సత్యము, అహింస, సహనము, ఇంద్రియ నిగ్రహము, శుచిత్వము, కరుణ, తపస్సు, త్యాగము, సత్స్వరూపము కలిగి ఉన్న ఉత్తమ శూద్రుడు బ్రాహ్మణుడితో అంటే ఉత్తమ బ్రాహ్మణుడితో సమానం కాలేడు అని చెప్పాడు మనువు. కానీ ఈ గుణాలు ఉన్నటువంటి శూద్రుడు ఉత్తమ మానవుడు కాగలడు. అతడు అవనక్ష అవలక్షణాలు, అధర్మ జీవనం ఉన్నటువంటి బ్రాహ్మణుడి కంటే చాలా ఉత్తముడు. అంటే మహాత్మా, ఉత్తమ బ్రాహ్మణుడు లేదా సద్బ్రాహ్మణుడికి ఇతడు సర్వసమానుడే. కాకపోతే ఉత్తమ సద్బ్రాహ్మణుడు ఇతను కాలేడు. కనుక మహాత్మా, ఈ ఉత్తమ గుణాలు ఉన్న మానవుడు ఉత్తమ పురుషుడై భూమిపైన మరణించిన తదుపరి పైలోకములో కూడా కీర్తి ప్రతిష్టలు పొందును, ఉత్తమ గతులు తప్పక పొందును అని వేదములు, ధర్మశాస్త్రములు, ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయి. ఓ ధర్మసాగర ధర్మరాజా, అయితే ఇంకొక ప్రశ్న. మానవుడికి ఉన్నటువంటి అహింస, సత్యము, దానము, పరోపకారము అనే నాలుగు ధర్మాలు గొప్పవే కాదా? గొప్పవైతే వాటిలో అత్యంత ఉత్తమ ధర్మము ఏది చెప్పు. మహాత్మా, ఈ నాలుగు గుణాలు మానవుడికి గొప్ప గుణాలే. దానము, పరోపకారము, సత్యము, అహింస, అనుమానమే లేదు. ఈ గుణాలు ఉన్నవాడు ఉత్తముడు. అయితే ఈ గుణాలలో అత్యంత ఉత్తమ గుణము అహింస కాగలదు అని వేదములు, మనువు కూడా చెప్పారు. అహింస పాటించువాడు అనగా నోరులేని మూగజీవులను వధించనివాడు, వాటికి శారీరకంగా హింస చేయనివాడు, మానవులను శారీరకంగా కానీ మానసికంగా కానీ, మానవులకు శారీరకంగా మానసికంగా హింస చేయనివాడు అతడు అహింసాపరుడు అని చెప్పబడును. అతడు చేసే అహింసా కార్యక్రమములు ఎట్టి స్వార్థ ప్రయోజనము లేక, అంటే వారి నుంచి ఎట్టి ప్రతిఫలము ఆశింపగా చేస్తాడు. అట్లాంటి వాడు అహింసాపరుడు అని చెప్పబడినది. అతనికి భూమిపైన ఊర్ధ్వలోకాల్లో కూడా ఉత్తమ గతులు వచ్చును. అంతెందుకు, అతనికి అహింసతో పాటుగా సత్యము, పరోపకారము, దానగుణము ఉన్న ఎడల అతనికి ఈ జనన మరణ చక్రములో పరిభ్రమించే స్థితి కూడా రాదు. అతడు దైవములో ఐక్యమగును. అంటే మనం చెప్పే ముక్తి మోక్షమునకు అతడు సర్వత్రా అర్హుడు. కనుక అతను ముక్తిని పొందును. ఈశ్వరైక్యమై ఈశ్వరంలో అతను ఐక్యమై ఉండును. అలాగే మహారాజా, హైందవ వేదశాస్త్రములు కానీ స్మృతులు కానీ, అంటే ఉపనిషత్తులు ఉపనిషత్తులు కానీ వేదములు కానీ ఋషుల వాక్యములు కానీ మనువు ధర్మశాస్త్రం కానీ మనం పరిశీలిస్తే, ఎవరైతే జీవహింస చేస్తాడు, అందున అనవసరంగా జీవహింస చేస్తాడు, మానవులను శారీరకంగా మానసికంగా హింసిస్తాడు, నోరులేని జీవాలను అనవసరంగా అవసరంగా సంహరిస్తాడు, అతడు మరలా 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 జన్మిస్తూ ఈ జనన మరణ చక్రములో పడి పరిభ్రమిస్తూ ఉంటాడు. అందున అతనికి అత్యంత హీనమైనటువంటి జన్మలు కలుగుతాయి. హీన జీవుల యోనిలో అతడు జన్మిస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే మల కీటకాలుగా కూడా అతడు జన్మిస్తూ ఉంటాడు. అంతటి ఘోర నరకాలు అతను అనుభవిస్తూ ఉంటాడు. కనుక అహింస అనేది అంతటి గొప్ప ధర్మము. హింస చేయువాడు అతడు ఎన్ని పుణ్య కార్యక్రమములు చేసినా కూడా అతనికి ఆ ఫలితాన్ని ఇవ్వవు. ఎందుకంటే అతను చేసే హింస అన్నింటిని కూడా త్రోసివేస్తుంది. ఇంకా మహాత్మా, ఎవరైతే దానగుణము, ధర్మగుణము, శుచిత్వము, సత్యవ్రతము, అహింస వ్రతము పాటిస్తారో వారికి అనుకోకుండగానే దైవము చేత గొప్ప మహత్తు కలుగుతుంది. అతని వాక్యమునకు మహత్తు వస్తుంది. అతనికి గొప్ప తపస్సుగా పరిగణిస్తాయి ఈ ధర్మ అవలంబన. ఇతను ఎవరైతే అహింసగా సత్యంగా ఉంటాడో అతనికి అది ఒక వ్రతం అవుతుంది, ఒక తపస్సు అవుతుంది. కనుక అతనికి మహత్తు అనుకోకుండానే వస్తుంది. ఇలా ఎవరైతే దానగుణము, పరోపకారము, సత్యము, అహింస పాటిస్తారో వారు పరోపకారం చేస్తారు. వారికి ప ఎదుట ఉన్న వారి నుంచి ఎటువంటి కోరికలు కోరుకోరు, అంటే ఫలాపేక్ష వారికి ఉండదు. కనుక వారికి దివ్యత్వం వస్తుంది. అందులోనూ ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడు వారికి మరింత దివ్యత్వం ప్రసాదిస్తున్నాడు ఆ దేవుడు అని మనకు వాంగ్మయాలు చెప్తున్నాయి. కనుక మహారాజా, అన్ని ధర్మాలలోనికి అహింస పరమోత్తమమైనటువంటి ధర్మం అని నేను మీకు విన్నవించుకుంటున్నాను అంటాడు. నహుషుడు ధర్మరాజు యొక్క సమాధానం విని సంతోషించాడు. ధర్మరాజా, మీరు చెప్పిన సమాధానములు సరి అయినవి. మీ వల్ల నాకు నేడు శాపము విమోచ కలుగుతున్నది. నేను మీ తమ్ముడు దుర్యోధనుని బ్రతికించి మీకు ఇచ్చివేస్తున్నాను, తీసుకుని పండు అని చెప్పి ధర్మరాజుకి దీవించి పంపించేశాడు. నహుషుడికి శాపం పోయింది. ధర్మరాజు వల్ల నహుషునికి అగస్త్య మహర్షి ఇచ్చిన శాపము నేటితో విడిపోయింది. అతను పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు. జై శ్రీమన్నారాయణ.